ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్పైసీ ఎగ్ మసాలా కర్రీ. ఈ మసాలా కర్రీని ఎవరైనా చాలా సులువుగా చేసేస్తారు. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గుడ్లను బాయిల్ చేసి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గుడ్లకు ఘాట్లు అయితే పెట్టండి. ఇలా ఘాట్లు పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలాలు గుడ్లకు బాగా పడతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టి ఒక టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి ఇవన్నీ కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ముందుగా ఉడికించిన గుడ్లను అయితే యాడ్ చేయండి. వేసుకున్న మసాలాలు గుడ్లకు బాగా పట్టే విధంగా ఒక నిమిషం వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక గుడ్లను అయితే తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసి ఆయిల్ బాగా వేడయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి యాడ్ చేయండి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త రంగు మారాక ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ను అయితే లోలో పెట్టి ఒక కప్పు వరకు పెరుగును అయితే యాడ్ చేయండి. వేసుకున్న పెరుగును ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలను అయితే యాడ్ చేసుకుందాం. అర స్పూన్ వరకు గరం మసాలా, అర స్పూన్ జీరా పొడి, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసి మసాలాలు అంతా బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు అన్నిటినీ ఒక నిమిషం వరకు బాగా కలుపుకున్నాక ఇందులోకి గ్రేవీ కోసం ఒక కప్పు వరకు నీళ్ళనైతే యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి గ్రేవీని అయితే రెండు నిమిషాల వరకు బాయిల్ అవ్వనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లను ఇందులోకి యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు కూడా బాయిల్ అవ్వనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ అంతా చిక్కబడి మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. చివరగా స్టవ్ను ఆపేసి సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకోవడమే. ఇంతేనండి, spicy egg masala curry ready. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.